నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారన్న వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల. madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, మున్సిపల్ చైర్పర్సన్ పరమాన మనుజతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన శ్యామల. ప్రజా కుంటకుడు జగన్మోహన్ రెడ్డి పీడ విరగడై ఏడాది గడిచిన సందర్భంగా ప్రజలు దీపావళి పండుగ జరుపుకుంటున్నారు. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary ఎద్దేవా. Madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పీడ విరగడై ఏడాది కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన జనసేన పార్టీ శ్రేణులు. మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల దుయ్యబట్టారు. నేడు అన్నమయ్య జిల్లా madanapalle పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా వచ్చిన శ్యామల మాట్లాడుతూ చంద్రబాబుకు వెన్నుపోటు పొడవడం వెన్నతో పెట్టిన విద్య అన్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని గొప్పలు చెప్పే చంద్రబాబు ఒక్కసారైనా వెన్నుపోటు లేకుండా పనిచేశారా అని ప్రశ్నించారు. రాష్ట్రంలోని అన్ని రంగాల ప్రజలకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారన్నారు. డిఎస్సి అభ్యర్థులకు వెన్నుపోటు, ఎన్డీయూ ఆపరేటర్లకు వెన్నుపోటు, మహిళలకు వెన్నుపోటు, ఇలా చెప్పుకుంటూ పోతే వెన్నుపోటు లెక్కలు చాలా ఉన్నాయన్నారు. అలవి కాని నోటికి వచ్చిన హామీలు ఇస్తూ ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నారన్నారు. ప్రజల పక్షాన నిలుస్తూ ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్సీపీ ఉందని గుర్తించుకోవాలి. కోట్లు విలువ చేసే భూమి ఎకరా తొంభై తొమ్మిది రూపాయలకు లీజుకి ఇవ్వడం దారుణమన్నారు. పదో తరగతి మూల్యాంకనం నందు తప్పుల తడకగా నిర్వహించి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేశారని విమర్శించారు. ఈ విషయాన్ని జగనన్న ప్రశ్నిస్తే విద్యాశాఖ మంత్రి లోకేష్ హాస్యాస్పదంగా మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి సబ్ కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించిన సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manuja, M P A D M C మాజీ చైర్పర్సన్ షమీం అస్లాం, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి రా.
మా మధు అన్నని బాగా మా కేశవ అన్నని.
సీనన్న, సీనన్న, కొంచెం ఫోన్ బ్యాక్.
తీలేనా వస్తేనే ఇస్తాను.
రేషన్ షాప్, రేషన్ ఇవి బండ్లు కూడా పోతా ఉన్నాయి. దాంట్లో ఉండి పనిచేసే వాళ్ళకు తీసేశారు. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ తీసేస్తూ ఉన్నారు. అదేవిధంగా బివరేజెస్లో కూడా చాలామందికి ఉద్యోగాలు తీసేసినారు. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. అందువల్ల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా టయానికి ఇవ్వలేదు. ఫ్రీ విలేజ్ బస్సులు అన్నారు. ఏ రకంగా కూడా వీళ్ళు ఏమి ప్రజలకు చేసినది కాదు. వీళ్ళకి వచ్చింది మేము కేవలం నిద్ర లేపల్లా అనే ఉద్దేశంతో ప్రజలకు కూడా చాలా చైతన్యం వచ్చింది. ఈ రోజు కూడా చాలామంది కేసులు పెడతా ఉన్నారు. మీ రేషన్ షాపులు మీరు కానీ ఆ సమ్మెలో పాల్గొంటే మీరు కానీ ఈ దీంట్లో వెన్నుపోటు దినంలో పాటించారంటే, మీరు పోయినారంటే మీకు రేషన్ కార్డు తీసేస్తాము అని చెప్పి అక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా భయపెట్టింటే కూడా ఇంత భారీగా జనాలు ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ను గ్రాండ్ సక్సెస్ చేశారు. మేము రైతులు కూడా రైతులు కూడా టోటల్ ఫెయిల్యూర్, రైతులు కూడా చాలా బాధలో ఉన్నారు. వాళ్ళకు వచ్చిందిను ఇది టమాటా రేట్లు ఈ రోజు ఇప్పటికీ కొంచెం రేట్లు పుంజుకుంటూ ఉండే కానీ టోటల్ టమాటా రేట్లు కూడా అవి అయిపోయినారు. ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ షాపు కూడా ఫర్టిలైజర్స్ కూడా విపరీతమైన రేట్లు, పెస్టిసైడ్స్ కూడా విపరీతమైన రేట్లు, అదేవిధంగా మామిడికాయల రేట్లు కూడా అవుట్ అయిపోయినాయి. రైతులందరూ బాధలో ఉన్నారు. ఎవరు కూడా ఏ తరగతి వాళ్ళు కూడా ఎవరు కూడా దీంట్లో సంతోషంగా లేరు. కాబట్టి ఒకటే మేము కోరుకుంటున్నాం, ఇప్పటికైనా ఎవరు మేల్కొని, మాకైతే నమ్మకం లేదు, కానీ మీకు మేల్కొనే ఉద్దేశంతో ప్రజలకు మీకు మేము మేల్కొనిస్తామని చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పని ఈ ఇది ప్లానింగ్ పెట్టినాము. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ఇప్పటికైనా మేము కోరుకునేది ఒకటే, ఈ రోజుకైనా మీరు మేలుకొని ఖచ్చితంగా దీనికి వచ్చిందను ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలా. మీ హీరోయిజం అనేది కడపలో మహానాడు పెట్టి కాదు హీరోయిజము. మీరు ఈ ఆరు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఉపయోగించి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి మీరు వస్తే మేము కూడా మిమ్మల్ని హీరో నొప్పుకుంటాం. అప్పటి వరకు ఖచ్చితంగా ఇప్పుడు ఇదంతా మేము చూపిస్తున్నాం ప్రజలకు, మీ ఫెయిల్యూర్స్ అనేవి చూపిస్తున్నాం. ఇదే కానీ ఇదే ధోరణిలో నిద్రావస్థలో కానీ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా ఫర్దర్ కూడా మేము రకరకాల ఇది పెట్టేసి ఇది పెట్టేసి మేము పోరాటాలు చేయడానికి కూడా తయారవుతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
విశాఖలో పాతిక వేల కేజీల డ్రగ్స్ అన్నారు, కానీ అది డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేశారు. రేషన్ బియ్యం తరలిస్తున్నారు, సీజ్ the ship అంటూ అబ్బో మామూలు హడావుడి చేయలేదు మన ఉప ముఖ్యమంత్రి గారు అయితే. కానీ అలాంటిది ఏమీ లేదు. ఆపినందుకు మళ్ళీ ఏడు కోట్లు ఫైన్ పడింది. ఇది ఎవరు కడతారు? ప్రజల సొమ్మే కదా. ఆ తర్వాత తిరుమల లడ్డు అంటే దేవుణ్ణి కూడా రాజకీయాల్లో పావుగా వాడుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దేవుడికి సైతం వెన్నుపోటు పొడుస్తుంది అని ఈ రోజు నేను మేము ఇక్కడి నుంచి చాలా గట్టిగా అడుగుతున్నాము. దానికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఆ దేవుడు రాజకీయాలు వద్దు. వాచ్ సుప్రీం కోర్టు కూడా చెప్పారు మీరు ఇలాంటివి చేయడం అలవి కాదు అని. అలాగే సెకీ యూనిట్ విద్యుత్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి దోచిపెట్టారు అని ఆ రోజున ఆరోపణలు చేశారు. కానీ సెకీ సక్రమే యాక్సిస్ యూనిట్ రూపాయలు నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ అరవై పైసలు దోచిపెడుతున్న బాబు గారు ఈ రోజున చెప్పండి మరి ఎవరు ఎవరు అబద్ధాలు చెప్పారు? ఎవరు ప్రజలకి విష ప్రచారాలు చేసి ఎవరు ఈ రోజున రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడుస్తున్నారు? బినామీలకి మాత్రం ముద్దుగా చక్కగా బాబు గారు ఏది కావాలంటే అది పెట్టుకుంటారు, కానీ రాష్ట్ర ప్రజలకి మాత్రం ఏది వద్దు. ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా నేను. ఈ రోజు ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా అడగాల్సిన పరిస్థితి. అందుకే జూన్ నాలుగో తారీఖున సంవత్సర కాలం పూర్తయింది కాబట్టి కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఎస్ అంటే ఎంత ఎక్స్పీరియన్స్డ్ సీఎం అని ఆయన అన్నారు కదా, నిజంగానే ఒప్పుకోవాలి ఆయన్ని. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ల కాలంలో చేసినటువంటి ఆయన అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారు నలభై శాతం అప్పుడే మొదటి ఏడాదిలోనే చేస్తారు. ఏళ్ళు సారీ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆయన, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ కదా. ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన. ప్రజలు మళ్ళీ అధికారంలో చూడాలనుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున టీడీపీ కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు అంటే దానికి కారణం మీ పాలన మాత్రమే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోవాలి. తిరిగి మళ్ళీ అధికారంలోకి మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటాము. అప్పటి వరకు కూడా మీ పాలనపై నిరంతరం గొంతెత్తి ప్రశ్నిస్తూనే ఉంటాం. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
ఒక నియోజకవర్గంలోన మేము సబ్ కలెక్టర్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు ప్రజలకు మభ్యపెట్టి గద్దెనెక్కారు. కానీ ఇంతవరకు ఆ సూపర్ సిక్స్లో ఒకటి కూడా న్యాయం చేయలేదు. ఒక పెన్షన్ ఒకటి ముందు రోజే ఇచ్చేస్తున్నామని థర్టీ ఫస్ట్ ఇచ్చేసి మేము చాలా గొప్ప చేసేస్తున్నామని చెప్పిన అది ఒకటేగా సూపర్ సిక్స్లో ఉండేది. ఉండే సిక్స్లో నూట నలభై మూడు ఇంకా ఉన్నాయి వాగ్దానాలు చేసినట్టు. వాటిని కూడా నెరవేర్చిన రోజే మీరు మీ హీరోయిజం అని ఒప్పుకోవచ్చు. ఈ రోజు ఇందాక చెప్పినట్టు కడపలో ఎల్లో మయం చేసేసి మేము ఏదో ఈ మహానాడు చేసేసినాము, మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పారు. కానీ అది కాదు. మా జగనన్న ఒకటే చెప్పాడు మొన్న వెళ్ళినప్పుడు కూడా, ఏదైతే మనం ఇచ్చిన పథకాలను హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చినామో అదే విధంగా ఈ జ చంద్రబాబు నాయుడు కూడా అన్ని ఇచ్చిన రోజు నేను హీరో అని చెప్పి ఆ రోజు కడపలో మీటింగ్ పెట్టి నిర్వహించాలి. అంతవరకు ఇది హీరోయిజం అని చెప్పడం అనేది ఎంతవరకు న్యాయం అని చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మేము అడుగుతున్నాము, పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి?
తర్వాత ఉద్యోగ నిరుద్యోగ భృతి అన్నారు, ఎక్కడ ఇచ్చినారు? మహిళలకి ఏం చేశారు, న్యాయం చేశారు? ఉచిత బస్ అన్నారు, అది లేదు. లాస్ట్కి ఫ్రీ సిలిండర్ అన్నారు, అది కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. కానీ వేల కోట్ల కోట్ల అప్పులు చూపిస్తున్నారు. అవన్నీ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఏ సంక్షేమ పథకాలు ఇవ్వనప్పుడు ఈ డబ్బులన్నీ ఏమవుతున్నాయని మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మేము madanapalle ఇదే విధంగా ఈ సూపర్ సిక్స్లోనే ఇవే కాకుండా మిగతా వాటిని కూడా నూట నలభై మూడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేంత వరకు రాష్ట్రమంతటా మా వైఎస్ఆర్సీపీ తరపున ప్రతి ఒక్క నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మహిళని కావచ్చు, ప్రతి ఒక్కరిని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరిని ఈ రోజు నిద్రలేపి ఇచ్చిన పథకాలు నెరవేర్చేంత వరకు మేము ఇలానే ఉద్యమం చేస్తూ ఉంటాం, పోతూనే ఉంటాం. మా జగనన్న పిలుపు మేరకు ఈ రోజు madanapalle డివిజన్లో నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రజా ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఈరోజు మేము ఇది దీనికి ముఖ్య అతిథులు వచ్చిన శ్యామల గారికి నా ధన్యవాదాలు. తర్వాత మన నిసార్ అన్న గారి ఇన్ఛార్జ్, మన madanapalle ఇన్ఛార్జ్ గారికి, ఇక్కడ ఇచ్చిన ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచులు, సమన్వయకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు ఈ ఈ ర్యాలీని సక్సెస్ చేస్తున్నందుకు నా ధన్యవాదాలు.
ప్రజా కంటకుడు జగన్మోహన్ రెడ్డి పీడ విరగడై ఏడాది గడిచిందని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పీడ విరగడై ఏడాది కార్యక్రమంలో భాగంగా దీపావళి పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు జంగాల శివరాం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామదాస్ చౌదరి మాట్లాడుతూ వైసీపీ పార్టీ వారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజును వెన్నుపోటు దినంగా జరుపుకోవడం సిగ్గుచేటన్నారు. ఈ రోజును గొడ్డలిపోటు దినంగా జరుపుకోండని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అందుకే ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధి, రాజధాని నిర్మాణ పనులు వేగవంతం అయ్యాయని, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ముందుందని తెలిపారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన. తీసుకో ఉంది కదా.
నా సంజీవన్న రండి, మళ్ళీ చూసుకుందాం.
ఉండు నాయనా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
దీపా. అందరికీ నమస్కారం. గత రాక్షస పాలన అంతమయ్యి జూన్ నాలుగో తేదీకి సంవత్సరం పూర్తయింది. కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారు, మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వము వాళ్ళు చెప్పిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే దిశగా, ఎందుకంటే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసి, అరాచకం సృష్టించి, ఆర్థిక అరాచకం సృష్టించి, సమాజంలో విలువలు లేకుండా, సమాజంలో శాంతి భద్రతలు లేకుండా అల్లకల్లోలం చేసిపోయిన ఈ ప్రభుత్వాన్ని గాడిన పెట్టడానికే దాదాపు పది నెలలు పట్టింది. ఓ పక్క అమరావతి అభివృద్ధి పనులు పరిగెడతానే, ఓ పక్క పోలవరం పనులు పరిగెడుతూనే, ఓ పక్క అనేక పరిశ్రమలు రాష్ట్రానికి వస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్పారు, ఈ రాష్ట్రంలో మేము అత్యధికంగా మేము ఇంపార్టెన్స్ ఇచ్చేది శాంతి భద్రతలకు అని చెప్పేసి. శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ ఫుల్ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి ఆ రాక్షస పాలన ఆ పీడ విరగడయ్యి ఏడాది అయింది, సుపరిపాలన మొదలయ్యి సంవత్సరం అయింది. కాబట్టి madanapalle జనసేన శ్రేణులంతా కూడా మేము ఆనందోత్సాహాలతో ఉదయము రంగులతో ముగ్గులు వేసుకుని, ఇప్పుడు సాయంత్రము దీపాలు అంటించి మేము మా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు వైసీపీ శ్రేణులు వెన్నుపోటు దినం అంటే వెన్నుపోటు దినం కాదు, దయచేసి madanapalle వైసీపీ శ్రేణులకు నేను ఇచ్చే సలహా ఏమంటే మీరు గొడ్డలిపోటు దినం అని పెట్టుకోండి. ఎందుకంటే మీ సొంత చెల్లి షర్మిలాకి వెన్నుపోటు పొడిచి ఆస్తులు మొత్తం లాక్కుని బయటకు తరిమేసింది మీరు. ఇంకో చెల్లి సునీతమ్మకు మోసం చేసి వాళ్ళ తండ్రిని చంపించి వాళ్ళని కుటుంబాన్ని బజార్న వేసింది మీరు. అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి దేవాలయం లాంటి అసెంబ్లీలో మీరు మాట చెప్పి మాట తప్పింది మీరు. పోలవరాన్ని అటెక్కించింది మీరు. లా అండ్ ఆర్డర్ లేకుండా చేసింది మీరు. ఎక్కడ చూసినా అరాచకం, అన్యాయం, అకృత్యాలు చేసింది మీరు. కాబట్టి ఆ వెన్నుపోటు దినం కాదు, గొడ్డలిపోటు దినంగా మీరు పెట్టుకోవాలని చెప్పనేసి నేను వాళ్ళకి సలహా ఇస్తూ, మీరు ఎన్ని కుట్రలు పనినా, మీరు ఎంత యాగి చేసినా కూడా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము సస్యశ్యామలంగా, సుభిక్షంగా, సురక్షితంగా ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు మంచి చేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో కూడా రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వమే విజయ ఉపయోగిస్తే ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే వరకు కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై కూటమి.
అందరు నమస్కారం. కరెక్ట్గా ఈ రోజుకి ఒక్క సంవత్సరం అయింది దుష్ట పాలన నుంచి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విముక్తులై సుపరిపాలన స్టార్ట్ అయ్యి సంవత్సరం అవుతా ఉంది. అందుకోసం అనేసి madanapalle జనసేన పార్టీ కార్యాలయం ముందర రామదాస్ అన్నగారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఈరోజు చెప్తున్నారు వెన్నుపోటు అని. వెన్నుపోటు మీకు పొడిచిన ప్రజలు, మీకు ప్రజలు డైరెక్ట్గా గుండెల్లో ఓట్లతో బాకులతో మీకు పొడిచినారు, అది వెన్నుపోటు అంటారు. ప్రజలు మీకు గుండెల్లో పొడిచిండే పోట్లవి. మీకు ఎందుకు పొడిచినారు ప్రజలు మీకు అంటే, మీరు ఎన్నికల ముందు హామీలు ఏమి ఇచ్చినారు? రెండు వేల ఇరవై నాలుగులో హామీలు ఏమి? మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తాము అని చెప్పినారు. మీరు చేసినారా? చేసి ఎలక్షన్లకు వస్తామన్నారు, మీరు వచ్చినారా? అమరావతి రాజధాని, ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే గోరీ కూడా కట్టుకుంటాము అని చెప్పినారు. అమరావతిలో ఏమన్నా మీరు చేసినారా? మూడు ముక్కలు చేసినారు ఆంధ్రప్రదేశ్ని. రాజధాని లేకుండా చేసింది మీరు. పోలవరం ప్రాజెక్టు రెండేళ్లలో కంప్లీట్ చేస్తామని చెప్పి దాన్ని సర్వనాశనం చేసి ఇంకా ఇరవై ఏళ్ళు కూడా కంప్లీట్ కాకుండా దాన్ని కాపర్ డ్యామ్ అన్ని డ్యాములు కొట్టుకొని పోయి చేసింది మీరు. ప్రజలకి అన్ని రకాల టీచర్లకి ఇబ్బందులు పెట్టినారు, దళితులకి ఇబ్బందులు పెట్టినారు, ఎస్సీ ఎస్టీలకి ఇబ్బందులు పెట్టినారు, ప్రజలకి ఇబ్బందులు పెట్టినారు, ఉద్యోగస్తులకి జీతాలు లేకుండా ఇబ్బందులు పెట్టినారు. కాబట్టి ప్రజలంతా వాళ్ళ నిర్ణయం చేసుకొని మీకు గుండెపోటు చేసినారు తప్ప మీకు వెన్నుపోటు ఎవరు పొడసలా. మీరంతా మీరు వెన్నుపోటు దినము వెన్నుపోటు దినము అంటే అది మీకే వర్తిస్తుంది. అప్పుడు చంద్ర తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రూలింగ్కి వస్తానే ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచినారు అని ఈరోజు వీళ్ళు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఎన్టీఆర్కి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు పొడిచి పొడిచింటే మళ్ళీ అన్నిసార్లు ముఖ్యమంత్రి ఎలా కాగలిగినాడు? ప్రజల తీర్పు, ప్రజల్ని గమనించండి, ప్రజలు మంచి చేయండి, అప్పుడు మీకు మంచి చేస్తారు తప్ప ప్రజలకు మీరు ఓ పక్క వెన్నుపోట్లు ప్రజలు పొడుస్తా ప్రజలకు అన్యాయాలు చేస్తూ ఉంటే ప్రజలు క్షమించరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. జై జనసేన.
ఉంది కానీ ప్రజల మన్ననలు పొందేదానికి కానీ వైసీపీకి ఏ రోజు లేదు. దొంగ వచ్చి దొంగ దొంగ అని అరిచినట్లు వైసీపీ వచ్చి వెనుపోటుకి వెనుపోటు వెనుపోటు అని వేస్తే ఎట్లుంటుందో ఇది అట్లే ఉంది. ఈరోజు ఏదో పెద్ద పెద్దగా వాళ్ళని వీళ్ళని తరలించుకొని కార్యక్రమాలు చేయడం ఇవన్నీ ప్రజలు ఎవరున్నారయ్యా? ప్రజలు ఎవరున్నా ఉంటే మీరు మాట్లాడండి. ప్రజలంతా వాళ్ళు వాళ్ళు సంతోషంగా అభివృద్ధి జరుగుతుంది, రాజధాని కడుతున్నారు, కాలువలు వస్తున్నాయి, రోడ్లు వస్తున్నాయి, శిలాఫలకాలు, శంకుస్థాపనలు, రోడ్ల వర్కులు. మీ మీ బత్ మీ ప్రభుత్వంలో మీ హయాంలో ఒక రోజన్నా ఏదన్నా ఒక సందర్భంలో ఒక రోడ్డుకు కానీ, ఒక శంకుస్థాపన కానీ, ఒక డ్యామ్ కానీ ఏదన్నా ఒక జరిగిండే దాఖలాలు ఉన్నాయా? దొంగ వచ్చి దొంగ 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 అని అరిచినట్లు వెన్నుపోటుదారులు వచ్చి వెన్నుపోటుదారులు వెన్నుపోటుదారులు అని అరిస్తే ఏమొస్తుంది? ఉద్యోగులకు వెన్నుపోటు వచ్చింది, ఉద్యోగుల వెన్నుపోటు, పెన్షన్ల వెన్నుపోటు, రేషన్ వెన్నుపోటు, అప్పుల అప్పుల ఆంధ్రప్రదేశ్గా అప్పుల పోటు ప్రజలందరినీ చేసిండేది వైసీపీ ప్రభుత్వమే. ఈ రోజు కన్నా వైసీపీ కనీసం ఈ మన దాన్ని ఏమంటున్నాం మనము ఇరవై మూడు స్థానాలు కూడా లేకుండా ప్రతిపక్ష హోదా లేకుండా పోయిందంటే ప్రజల నాడి తెలుసుకోకుండానే కనీసం మీరు వచ్చి ప్రజల నాడి ఇప్పుడన్నా తెలుసుకొని కనీసం వచ్చే స్థాయి వచ్చే వచ్చే ఎన్నికల్లో అయినా ప్రతిపక్ష హోదా కన్నా మీరు ట్రై చేయాలని చెప్పి మేము ఇది ఎందుకంటే అసెంబ్లీలో మేము ఒకరమే ప్రభుత్వం పరంగా అపోజిషన్ పరంగా మేమే మంచి చెడ్డ రెండు మాట్లాడుకోలేక మీరు వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. కనీసం ప్రతిపక్ష హోదాన్నా తెచ్చుకునేదానికి ట్రై చేయండి ఇంకోసారి. జై.
ఎంతో శక్తివంతమైన కోర్టులో గంగమ్మ తల్లి జాతర ఘనంగా జరిగింది. మంగళవారం రాత్రి తిరునాళ జరగ్గా నేడు పగలు తిరునాళ జరిగింది. మన రాష్ట్రం నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు జాతరకు హాజరై అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. పట్టణ ప్రముఖులు సైతం అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ సభ్యులు సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
కొంచెం కట్ చేయకండి, అవి తోసుకుంటారు అంతే. కట్ చేస్తేనే కొంచెం సరే వచ్చేసా.
లైన్లో వచ్చే లైన్ లేని చెప్పు. లైన్లో ఉండాలి, ఏం లేదు. పదా
రండి మా దర్శనం చేసుకున్న రండి.
కదలాలా రాబా కదలాలా. మా లైన్ నిలబడిపోయింది. మా మా ముందర కదలాలమ్మా, లైన్ కదలాలా. రండి రండి మా మా కదలాలా. ఆరమంట మేసే కూడా. రండి మా కదలాలా. రండి మా, చూసుకుంటారు. రండి రండి మా రండి మా, ముందర కదలండి మా.
మా మా కదలలా
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోర్టులో గంగమ్మకు ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని కోర్టులో గంగమ్మ జాతర సందర్భంగా వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల దంపతులతో కలిసి గంగమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరి వెంట వైసీపీ నాయకులు దండు శేఖర్ రెడ్డి ఉన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గంగమ్మను పూజించడం జరిగిందన్నారు.
ఏ రెడీ కాయంటి బా. ఏ రత్నాలు అడిగినావు, నాణ్యాలు అడిగినావు, నిమ్మకాయ ఒకటి అడిగితే లేదంటావు. మా రండి మా, రండి మా. నా ఇంకా లైన్ నిలిచిపోయింది, మీరు ఇట్టే ఉండండి.
వద్దు, అమ్మవారి ముందు వద్దు.
వచ్చేయండి వచ్చేయండి, వచ్చేయండి మా. రండి మా, రండి మా.
ఒక స్వామి నిమ్మకాయ.
మా ముందర పదండి మా, ఇంకా కాలు లైన్ నిలిచిపోయినా ఈడ. రండి మా, మా ముందర లైన్ కదలల్లా. రండి మా, మా ఉండవు మా. పదండి మా, పదండి మా, రండి మా, రండి. నిలబడకూడదు, లైన్ నిలబడిపోతే కష్టం, వెనకాల నిలబడిపోయినారు అందరూ. రండి మా, రండి మా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెన్నుపోటు దినం మేము గ్రాండ్ సక్సెస్గా వచ్చింది అక్కడ జరుపుకున్నాము. అక్కడ తర్వాత వచ్చిందను మా మేడం శ్యామల మేడంతో పాటు మేము ఇక్కడ కోర్టులో గంగమ్మ జాతర జరుగుతూ ఉంది. చాలా బ్రహ్మాండంగా, చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. అట్టహాసంగా ప్రజలు ఉండే madanapalle ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చింది ఇక్కడ ఈ దీన్ని దేవతను దర్శ దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక ఆనవాయితీ ఏమంటే ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక ఆనవాయితీ ఉంది. అదే మేడం కూడా అదే నేను చెప్పాను, ఈరోజు మీరు ఇక్కడ కోరుకొని పోండి, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీకు ఇక్కడ రాక తప్పదు, ఆ పని మీ ఇది జరుగుతుంది అని కూడా చెప్పాను. ఆ మేడం కూడా చాలా సంతోషపడినారు. ఈ మంచి వాతావరణంలో ఇంత బ్రహ్మాండంగా మంచి అరేంజ్మెంట్ చేసి నీట్గా బాగా ఇక్కడ గ్రాండ్గా జరిగినారు. అందరూ మేము కూడా ఇదే కోరుకున్నాము. ఇక్కడ ఈ ఈ దేవత దగ్గరికి ఇక్కడ వచ్చి ఇదే గంగమ్మ తల్లికి అదే కోరుకున్నాం. ఏమంటే అందరూ రైతులు కానీ ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలా, మా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కూడా దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాలా. అదేవిధంగా వచ్చిందను మా మిథునన్న ఫ్యామిలీ, జగన్ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ కూడా అందరికీ ఆశీస్సు ఆ దేవత ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకున్నాము. ఖచ్చితంగా మేము జరిగింది జరుగుతుంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేడం కూడా ఇక్కడ వచ్చినందుకు మేమందరూ ఇక్కడ వచ్చాము. యాక్చువల్గా ఆ దేవత పిలిచినందుకే మేము వచ్చామని నేను నమ్ముతా ఉన్నాము. ఖచ్చితంగా అదే జరిగింది కాబట్టి సంతోషంగా ఉన్నాం. మేము కొన్ని కోరుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మళ్ళీ మేము మేడంతో పాటు మేము వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నిజారామద్ అన్న ఇవాళ నాకు చాలా మంచి దర్శనం చేపించారు madanapalle లో. ఇవాళ పోట్ల గంగమ్మ తల్లి జాతర, అమ్మవారిని చూసేటువంటి అదృష్టం నిజంగా అన్న చెప్పినట్టు అమ్మవారు పిలిపించుకుందేమో అనిపించింది నాకు. ఇవాళ ఈ వెన్నుపోటు దిన కార్యక్రమంలో పాల్గొనే ఇది లేకపోయి ఉంటే కనుక అమ్మవారి దర్శనం నాకు అయ్యేది కాదు. ఇక్కడ ఎంత బాగా అయితే madanapalle లో ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం సక్సెస్ అయిందో, ప్రతి జిల్లాలో కూడా అలాగే ప్రతి కార్యకర్త దీన్ని తన భుజం మీద వేసుకుని సక్సెస్ చేశారు. ఎంతో మంది ప్రజలు కదిలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే అమ్మవారిని అందరూ బాగుండాలి, నిండెడు జనము సుఖంగా ఉండాలి అని కోరుకున్నాము. ఇంకొక కోరిక కోరుకోగానే ఈ దండ కింద పడింది, అందుకే తెచ్చుకున్నా నేను. కొంచెం సెంటిమెంటల్ గా కూడా ఎంతో చాలా చాలా మంచి వైబ్స్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది గుడికి రాగానే. ఆ కమ్యూనిటీలకి అతీతంగా, కులమతాలకి అతీతంగా అమ్మవారి చల్లని చూపు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
వైసీపీ పీడ విరగడై ఏడాది పూర్తయి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది అయ్యిందని జనసేన రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ దారం అనిత తెలిపారు. నేడు ఆమె ఆధ్వర్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ మహిళా శ్రేణులు రంగవల్లులు వేసి టప్పకాయలు కాల్చి దీపాల వెలుతురులో పండుగ వాతావరణం సృష్టించారు. జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వ విజయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పీడ ముగిసి ప్రజల కోసం పనిచేస్తున్న నిజమైన ప్రజాప్రభుత్వం వచ్చిందనే సందేశాన్ని ఈ సంబరాల ద్వారా బలంగా వ్యాప్తి చేయడం జరుగుతుందన్నారు.
వన్ ఇయర్ అయిన సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూటమి ప్రభుత్వ శుభాకాంక్షలు, వన్ ఇయర్ శుభాకాంక్షలు. నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా కోట్ల గంగమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్ర రాష్ట్రంలో సంవత్సరం అయిన సందర్భంగా ఈ రోజు మేము మహిళలందరూ ఇక్కడ madanapalle స్థానిక వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర జనసేన, బీజేపీ, టీడీపీ మహిళలందరూ కలిసి ఇక్కడ సంక్రాంతి మరియు దీపావళి జరుపుకున్నాము. ఇప్పుడే రంగవల్లులేసి మేమందరూ ఇక్కడ టపాకాయలు కాల్చి చాలా సంతోషంగా కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ చాలా ఆనందంగా ఉందని వ్యక్తపరుస్తూ మేము ఇక్కడ రంగవల్లులేసి దీపావళి జరుపుకున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు కూడా అన్ని మంచిగా జరుగుతున్నాయి. ఒకటో తేదీనే పెన్షన్ అందుతుంది, ఉద్యోగులు సక్రమంగా జీతాలు అందుతున్నాయి. అదేవిధంగా ఏదైనా మన సమస్యలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రభుత్వం అనేది స్పందన ఉంది. గత ప్రభుత్వంలో ఇది మనం చూడలేము. కాబట్టి మనం జనసేన ముఖ్యంగా ఒకటి జీరో స్థానం నుండి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో హండ్రెడ్ శాతానికి వస్తే గత ప్రభుత్వం అయినటువంటి వైసీపీ నూట యాభై స్థానాల నుండి పదకొండో స్థానానికి బతికినాంలో దేవుడాన్ని బయటపడింది. ఈ సందర్భంగా మేము అందరూ మహిళలందరూ కూటమి ప్రభుత్వం తరఫున సంక్రాంతి మరియు దీపావళి చాలా ఆనందంగా జరుపుకున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారన్న వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల. madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, మున్సిపల్ చైర్పర్సన్ పరమాన మనుజతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన శ్యామల. ప్రజా కుంటకుడు జగన్మోహన్ రెడ్డి పీడ విరగడై ఏడాది గడిచిన సందర్భంగా ప్రజలు దీపావళి పండుగ జరుపుకుంటున్నారు. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary ఎద్దేవా. Madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పీడ విరగడై ఏడాది కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన జనసేన పార్టీ శ్రేణులు. ఇది వాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.